Next L, slant line, loop పెడుతూ స్లాంట్. ఎల్కి ఎగ్జిట్ ఉందా? ఎల్కి ఎగ్జిట్ ఉందా అంటే ఎల్కి ఎగ్జిట్ లేదు, అంటే పక్కన లెటర్కి టచ్ అవ్వదు. కరువు తిప్పండి, వెనక్కి సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో స్లాంట్, కరువుతో స్లాంట్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో స్టాండ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, మళ్ళీ కరువుతో స్టాండింగ్. కింద లైన్ వరకు రావాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కరెక్ట్ చేసి ఎగ్జిట్ తిప్పండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో exit. Lavanya. So letters between space connecting stroke స్లాంట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటూ నీట్గా రాయాలి. నెక్స్ట్ ఎం కరువుతో స్లాంట్, మళ్ళీ వి లాగా రాస్తూ స్లాంట్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఎంకి ఎగ్జిట్ ఉంది కాబట్టి పక్కన ఉన్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవుతుంది. సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువు తిప్పుతూ కొంచెం స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెడితే సరిపోతుంది, సర్కిల్ పెట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఎన్ కరువుతో స్లాంట్, మళ్ళీ స్లాంట్, మళ్ళీ స్లాంట్, కరువు. ఎన్కి ఎగ్జిట్ ఉందా? లేదు. ఎగ్జిట్ లేదు అంటే పక్కన ఉన్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవ్వాలి. కొంచెం స్పేస్ ఇస్తూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, మళ్ళీ కరువుతో స్టాండింగ్, కరువుతో కొంచెమే స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టండి, Nani. Next O letter C లాగా రాస్తూ పై లైన్ వరకు వెళ్ళాలి. ఒక ఎగ్జిట్ లేదు కదా, టచ్ అవ్వకూడదు. కరువుతో స్టాండింగ్, ఎం లెటర్ వెళ్ళిపోండి స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి పక్కన. లెటర్స్ బిట్వీన్ స్పేస్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేయండి. ఓంకార్. నెక్స్ట్ పై నుంచి కిందికి స్లాంట్, సన్నగా లూప్ పెడుతూ వెళ్ళిపోండి. పీకి ఎగ్జిట్ లేదు కదా, టచ్ అవ్వకూడదు. స్లాంట్, కరువుతో స్లాంట్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో మళ్ళీ స్టాండ్, మళ్ళీ స్టాండింగ్, కరువుతో exit. Pavan. Next Q, C లాగా రాస్తూ వెళ్ళిపోవాలి పైకి. క్యూ, క్యూ పక్కనే చిన్ని స్లాంట్, క్యూకి ఎగ్జిట్ ఉంది కదా, అయితే పక్కన ఉన్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవుతుంది. Small slant, standing line, small slant, standing line, కరువు తిప్పుతూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. పెద్దగా కరువు తిప్పండి, ఎగ్జిట్ పెట్టండి. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టండి, కూతురు.